శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీం శ్రీయై నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ 20 నరక చతుర్దశి, దీపావళి రెండూ కలిసి వచ్చినటువంటి తరుణంలో ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలుగుతాయో, అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో, జాతక దోషాలన్నీ తొలగిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ దీపావళి పర్వదిన శుభాకాంక్షలు. దీపావళి సందర్భంగా సంవత్సరం మొత్తం అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహము Machiraju Pravachanalu channel ప్రేక్షకులందరికీ కలగాలని కోరుకుంటూ అక్టోబర్ 20వ తేదీ సోమవారం నరక చతుర్దశి, దీపావళి రెండు కలిసి వచ్చినాయి. ఈ సంవత్సరము చాలామందికి ఒక సందేహం ఉంది. ఆ సందేహం ఏంటంటే, అక్టోబర్ 20వ తేదీ అమావాస్య ఉంది, అక్టోబర్ 21వ తేదీ కూడా అమావాస్య ఉంది. మరి దీపావళి అక్టోబర్ 20 జరుపుకోవాలా, అక్టోబర్ 21 జరుపుకోవాలా? కొన్ని పంచాంగాల్లో అక్టోబర్ 20 అని ఇచ్చారు, కొన్ని పంచాంగాల్లో అక్టోబర్ 21 అని ఇచ్చారు. ఎప్పుడు జరుపుకోవాలనే సందేహం చాలామందికి ఉంది. ఈ సందేహానికి సశాస్త్రీయమైన సమాధానం ఏంటంటే, అన్ని ప్రామాణిక గ్రంథాలు కూడా ఒక ప్రత్యేకమైన విషయం చెప్తున్నాయి. ఆ ప్రత్యేకమైన విషయం ఏంటంటే, దీపావళి పండుగ జరుపుకోవాలంటే ప్రదోషకాలంలో అమావాస్య తిథి ఉండాలి అని ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. ప్రదోషకాలము అంటే సూర్యాస్తమయానికి ముందు వచ్చేటటువంటి సమయము, చీకటి పడే సమయములో అమావాస్య ఉన్న రోజే దీపావళి పండుగ జరుపుకోవాలి. ధర్మసింధు లాంటి ప్రామాణిక గ్రంథాలన్నీ ఈ విషయం తెలియజేస్తున్నాయి. అక్టోబర్ 20 సోమవారం రోజు ప్రదోషకాలానికి అమావాస్య ఉంది. అక్టోబర్ 21 మంగళవారం రోజు ప్రదోషకాలానికి అమావాస్య లేదు. 21 మంగళవారం సూర్యోదయానికి అమావాస్య ఉన్నా కూడా ప్రదోషకాలంలో అమావాస్య లేదు. కాబట్టి అక్టోబర్ 20వ తేదీ సోమవారమే దీపావళి జరుపుకోవాలి. అన్ని ప్రామాణిక గ్రంథాల ప్రకారం అక్టోబర్ 20 సోమవారం మాత్రమే దీపావళి అవుతుంది. మరి కొన్ని పంచాంగాల్లో అక్టోబర్ 21 మంగళవారం ఎందుకు ఇచ్చారంటే, కొన్ని శాస్త్రాల రీత్యా, కొన్ని సిద్ధాంతాల రీత్యా సూర్యోదయానికి అమావాస్య ఉన్న రోజు పండుగలు నిర్వహించుకోవాలని చెప్పారు. కాబట్టి అక్టోబర్ 21 మంగళవారానికి సూర్యోదయానికి అమావాస్య ఉంది కాబట్టి కొన్ని పంచాంగాలు అలా చెప్పాయి. అలా చెప్పినప్పటికీ కూడా అక్టోబర్ 20 సోమవారం దీపావళి పండుగ చేసుకోవటం అనేది ప్రధాన ప్రామాణిక గ్రంథాలన్నీ చెప్పబడినటువంటి విషయము. అలాగే అక్టోబర్ 20 సూర్యోదయానికి చతుర్దశి తిథి ఉంది. ఆ రోజు నరక చతుర్దశి కూడా వచ్చింది. కాబట్టి అక్టోబర్ 20 సోమవారం ఉదయం పూట నరక చతుర్దశి విధులు పాటించాలి. అక్టోబర్ 20 సోమవారం సాయంకాలం పూట దీపావళి అమావాస్య విధులు అంటే ధనలక్ష్మీ పూజ నిర్వహించటము, టపాకాయలు కాల్చటము, వీటన్నిటినీ కూడా పాటించుకోవాలి. ప్రధానంగా నరక చతుర్దశి విధులు ఏంటంటే, నరక చతుర్దశి అయినా దీపావళైనా ఖచ్చితంగా తైలాభ్యంగన స్నానం చేయాలి. అంటే తలకి శరీరానికి నువ్వుల నూనె రాసుకొని అందరూ తలంటు స్నానం చేయాలి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఖచ్చితంగా ఇది చేయాలి. అయితే ఇలా తలంటు స్నానం చేసే ముందు అందరూ కూడా మాడు మీద నువ్వుల నూనె రాసుకుంటూ ఏడుగురు చిరంజీవుల పేర్లు చెప్పుకోవాలి. అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాంశ్చ విభీషణ కృపః పరశురామశ్చ సప్తైతే చిరంజీవిన. ఈ ఏడుగుల పేర్లు చెప్పుకుంటూ శిరస్సు మీద నువ్వుల నూనె రాసుకొని ఒళ్ళంతా నువ్వుల నూనె కొద్దిగా రాసుకొని ఆ తర్వాత తలంటు స్నానం చేయాలి. అలాగే నరక చతుర్దశి సందర్భంగా ఉదయం పూట స్నానం చేసేటప్పుడు అందరూ కూడా ఒక శ్లోకం చదువుకుంటూ స్నానం చేయాలి. ఆ శ్లోకం ఏంటంటే, శీతలోష్టే సమాయుక్త సకంటక దళాన్విత హరపాపమపామార్గ భ్రామ్యమాణ పునః పునః. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, శీతలోష్టే సమాయుక్త సకంటక దళాన్విత, శీతల కాలము ఉష్ణకాలము అంటే ఎండాకాలము చలికాలము అన్ని రకాలైన కాలములలో సకంటక దళాన్విత అన్ని పాపాలు కష్టాలు పోగొట్టుకోవటానికి, హరపాపం అపామార్గ అన్ని పాపాల నుంచి బయటపడటానికి, అపామార్గ అంటే ఉత్తరేణి కొమ్మ, ఈ ఉత్తరేణి కొమ్మ భ్రామ్యమాణ పునః పునః నా తల చుట్టూ తిప్పుకుంటున్నానని ఈ శ్లోకంలో ఉన్న అర్థం. అందుకే నరక చతుర్దశిలో స్నానం చేసే ముందు మీకు ఉత్తరేణి కొమ్మ దొరికితే దాంతో తల చుట్టూ 3 సార్లు తిప్పుకొని ఆ ఉత్తరేణి కొమ్మ నీళ్ళలో ముంచి ఆ నీళ్లతో స్నానం చేయాలి. ఒకవేళ ఉత్తరేణి కొమ్మ దొరక్కపోయినా కూడా ఈ శ్లోకం చదువుకుంటూ స్నానం చేసినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇంకొక ముఖ్యమైన విధి విధానం ఏంటంటే, దీపావళి రోజు పెరుగు నీళ్ళల్లో వేసుకొని స్నానం చేయాలని కూడా కొన్ని పరిహార శాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఉత్తరేణి కొమ్మ మీకు దొరక్కపోయినా నరక చతుర్దశి స్నాన ఫలితం కొద్దిగా తగ్గినా కూడా ఒక స్పూన్ పెరుగు నీళ్ళల్లో వేసుకొని స్నానం చేయండి. దీపావళి స్నాన ఫలితం అద్భుతంగా లభిస్తుంది. అయినా కూడా శ్లోకం చదువుకుంటే నరక చతుర్దశి స్నాన ఫలితం కూడా ఖచ్చితంగా వస్తుంది. స్నానం చేసిన తర్వాత ఇంటి యజమాని దక్షిణం వైపు తిరిగి నల్ల నువ్వులు కలిపిన నీళ్లు చూపుడు వేలు బొటన వేలు ఈ రెండు వేళ్ల మధ్యలో నుంచి విడిచిపెడుతూ యమధర్మరాజుకు సంబంధించిన 14 నామాలు చెప్పుకుంటూ ఆ నీళ్లు వదిలిపెట్టాలి. దీన్ని యమతర్పణం అంటారు. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం ఇంట్లో సభ్యులకి అపమృత్యు దోషాలు ఉండవు, గండాలు ఉండవు, దీర్ఘాయుర్దాయం కలుగుతుంది. ఆ 14 నామాలు ఏంటంటే, యమాయ ధర్మరాజాయ మృత్యవేచ అంతకాయ చ వైవస్వతాయ కాలాయ సర్వభూత క్షమాయ చ ఔదుంబరాయ దధ్నాయ నీలాయ పరమేష్టినే వృకోదరాయ చిత్తాయ చిత్రగుప్తాయ వై నమః.
ఈ 14 నామాలు చదువుకుంటూ యమధర్మరాజుకు ఇంటి యజమాని దక్షిణం వైపు తిరిగి నల్ల నువ్వులు కలిపిన నీళ్లు విడిచిపెడుతూ యమతర్పణం ఇవ్వాలి. మరి 14 నామాలు చదువుకోలేని వాళ్ళు ఏం చేయాలి? అలా 14 నామాలు చదువుకోలేకపోతే యమాయ నమః యమం తర్పయామి అని 3 సార్లు అనుకుంటే చాలు. యమాయ నమః యమం తర్పయామి అలా 3 సార్లు అనుకున్న యమధర్మరాజు అనుగ్రహం కలుగుతుంది, అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే నరక చతుర్దశి రోజు మినుములతో తయారు చేయబడిన పదార్థాలు ఆహారంలో స్వీకరించాలని లింగ పురాణంలో చెప్పారు. కాబట్టి అక్టోబరు 20 సోమవారం మధ్యాహ్నం పూట అందరూ కూడా మినుములతో తయారు చేయబడిన ఆహార పదార్థాలు స్వీకరించండి. ఆ తర్వాత సాయంకాలం నుంచి దీపావళి విధి విధానాలు పాటించండి. మరి సాయంకాలం నుంచి దీపావళి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఇంకొక ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాల గురించి తెలుసుకోవాలంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.